హలో అందరికీ, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృపానండి. చూస్తున్నారు కదా, మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవి వచ్చేళ్ళకి డోలా శారీస్, డోలా పట్టు, డోలా కాటన్, డోలా సిల్క్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అయితే కనుక ఉన్నాయి. ఇదిగోండి డోలా పట్టు, సారీ డోలా కాటన్, డోలా సిల్క్, డోలా పట్టు, డోలా పట్టు, డోలా కాటన్, ఇలా 3 డిఫరెంట్ టైప్స్ అయితే కనుక ఉన్నాయి. చూడండి డిజైన్స్ వచ్చేళ్ళకి మంచి ఫ్యాబ్రిక్తో మంచి ఫినిషింగ్తో. ఇది ఉల్టా ఉంది, బార్డర్ వచ్చేళ్ళకి ఇటు ఉంది. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా ఉందో, మంచి ఫ్లవర్ డిజైన్తో ఉంది. ఇది వచ్చేళ్ళకి ఇక్కత్ బార్డరు, జరీ బార్డర్ రెండో వచ్చేసింది. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చింది. ఇవి వీటి వివరం వచ్చేళ్ళకి మీకు ఏంటంటే కనుక క్లారిటీగా వినండి, సరిగ్గా వినండి ప్లీజ్. మళ్ళీ ఒకటి చూసేసి పిక్చర్ చూసేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవద్దు రేటు. ఇవి వచ్చేళ్ళకి 5 to 6 అనమాట. అంటే శారీ ఉంటుంది, బ్లౌజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. కొన్నిటికి బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి బ్లౌజ్ రాదు. కేవలం కేవలం 349 పడుతుంది. ఏవైనా 3 శారీస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది మీకు. చూడండి ఈ శారీస్ అయితే కనుక మనకు కావాల్సినంత కలెక్షన్ అయితే కనుక ఉంది. హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు మినిమం 10 తీసుకోవాలి. మినిమంగా 10 తీసుకుంటే మీకు ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే కనుక చెప్తాను. నా వాట్సాప్ నెంబర్కి హోల్సేల్ వాళ్ళు కనుక నన్ను కాంటాక్ట్ అయితే చెప్తాను. హోల్సేల్గా అంటే కనీసం 10 చీరలు తీసుకోవాల్సి ఉంటుంది. 10 శారీస్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ మారుతుంది మీకు. నన్ను కాంటాక్ట్ అయితే చెప్తాను. రిటైల్గా అయితే కనుక మీకు ఈచ్ శారీ వచ్చేళ్ళకి 349 రూపీస్ పడుతుంది. 349 రూపీస్కి 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. శారీస్ అయితే కనుక చూడండి, ఒక మంచి శారీని అయితే ఓపెన్ చేద్దాం. ఫస్ట్ ఇదైతే ఓపెన్ చేద్దాం, నాకు దీన్ని చూడాలనిపిస్తుంది. మంచి డిజైన్తో, ఫ్లవర్ డిజైన్తో. ఇది పల్లో పార్ట్ కూడా చాలా పెద్దది వచ్చేసింది మొత్తం. అమ్మ ఇటు తిప్పు, ఇది ఉల్టా ఉంది కదా, ఇటు తిప్పు.
ఏడుందంట?
ఇదిగో ఇది జరీ తెలియట్లేదు.
అవునా?
ఇదిగోండి మంచి వీవింగ్తో వెనక బ్యాక్ సైడ్ చూస్తే కనుక మీకు వీవింగ్ చూడండి ఎంత బాగుందో, మంచి డిజైన్తో. ఇదైతే కనుక పల్లో, శారీ మొత్తం మీకు ఇట్లా వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇది. పైన కొంచెం బార్డర్ తగ్గింది, కింద వచ్చేళ్ళకి మిడిల్ మామూలు బార్డర్ అలాగే ఉండాలి, అలాగే ఉంటేనే అందరు తీసుకుంటారు.
పైన చిన్న బార్డర్
శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. క్లాత్ అయితే కనుక ప్యూర్ ప్యూర్ డోలా కాటన్ అండి. కాటన్ అంటే మనం గంజి పెట్టుకోవాల్సిన కాటన్ కాదు, డోలా క్లాత్లో కాటన్ ఫీల్ అనమాట, మంచిగా ఉంటుంది.
కానీ దీనికి వచ్చింది.
దీనికి వచ్చేళ్ళకి బ్లౌజ్ వచ్చింది. అన్నిటికీ వచ్చిందని అయితే కన్ఫర్మేషన్ ఉండదు, కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాకపోవచ్చు. చూడండి దీనికైతే కనుక బ్లౌజ్ వచ్చింది. శారీ ఇది ఫుల్ శారీ, శారీ విత్ బ్లౌజ్ వచ్చేసింది. అందరూ అదే అడగబాకండి. ఇంకో శారీ అయితే కనుక ఓపెన్ చేద్దాము. ఇంకోటి ఏంటి, అది తీసావా? మా అమ్మకి ఇది చూడాలనిపించి ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు, మంచి కలంకారీ డిజైన్తో పర్పుల్ కలర్. ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎన్ని శారీస్ వచ్చినా కూడా అప్పటికప్పుడే సేల్ అయితే అయిపోయినాయి మనకి. ఓవరాల్గా శారీ లుక్ ఇది. పైన బార్డర్ చూడండి, కింద బార్డర్ చూడండి, డబల్ బార్డర్ వచ్చేసింది. కింద zari border plus Kalamkari border. Sari మొత్తం ఇట్లాగా బాందిని డిజైన్ అయితే వచ్చింది. డోలా పట్టు శారీ ఇది.
ఓకే, దీనికి బ్లౌజ్ రాలేదు. మీకు బ్లౌజ్ రాంది కూడా ఒకటి చూపించాము, క్లియర్గా వినండి. కొన్నిటికి బ్లౌజ్ వస్తే కొన్నిటికి బ్లౌజెస్ రావు. ఇలా మిగతా శారీస్ ఇలా వేసేసేయండి. వావ్, సీక్వెన్స్ బార్డర్ కూడా వచ్చింది. ఇది చాలా మంచిగా ఉంది, మెత్తగా ఉంది, చాలా బాగుందండి ఇది ఫినిషింగ్. ఇదిగోండి, ఇది మంచి డిజైన్, ఇక్కత్తు ప్లస్ జరీ బార్డర్. పైన శారీ మొత్తం ఇలాగా లైన్స్ వచ్చేసింది, మంచి బార్డర్తో వచ్చింది. ఇంకోటి వచ్చేళ్ళకి చూడండి. ఓకే, పర్పుల్ కలర్కి ఆవుల డిజైన్. ఆవుల డిజైన్ అయితే మాత్రం ఎన్ని చీరలు వచ్చినా కూడా అవి కూడా క్లియర్ అయితే అయిపోతాయి. ఇదిగోండి చూడండి, బాందిని ప్లస్ కలంకారీ, మళ్ళీ కింద జరీ బార్డరు. ఇది వచ్చేళ్ళకి డోలా కాటన్ ఫీల్, కడి బార్డర్ ప్లస్ పైన మొత్తం కూడా ఇలాగ ఆకులు ఫ్లవర్స్ డిజైన్స్ అయితే వచ్చింది. ఇవి ఎస్ఎస్టీ అండి. చూడండి, ఇట్లా ఒక్కొక్కటి రావచ్చు రాకపోవచ్చు. నేను మీకు చెప్తుంది ఏంటంటే 349 rupees full sari, sari with blouse ఉండొచ్చు ఉండకపోవచ్చు. 3 శారీస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఇదిగోండి, ఈ శారీకి కూడా బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజు బార్డర్. శారీ మొత్తం డిజైన్ వచ్చేళ్ళకి ఇది పైకి కిందకి పెట్టావు, ఇట్లా పెట్టు. పల్లో, ఇది పల్లో ఏరియా కూడా చూడండి మీరు, అది ఇట్లాగే ఇలా చూపించు. ఓకే, పల్లో శారీ మొత్తం ఇలాగా కలంకారీ డిజైన్, మంచిగా బొమ్మలు వచ్చేసింది. శారీ మొత్తం ఇలా బొమ్మలు వచ్చేసింది, మొత్తం కలంకారీ డిజైన్ వచ్చేసింది. జరీ బార్డర్, డోలా పట్టి. ఇది శారీ మొత్తం ఇదండి. పల్లో చూపించాను. ఈ శారీకి అయితే కనుక బ్లౌజ్ కూడా వచ్చింది. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్స్ తీసి నాకు వాట్సాప్ పెట్టండి. ఇంకో డిజైన్, జరీ బార్డర్ పైన లైన్స్, లెహరియా వచ్చింది. ఇదిగోండి, ఇది ఇక్కత్తు, ఇది ఉల్టా ఉంది, కిందది పైకి పెట్టారు. జరీ బార్డర్ ప్లస్ ఇక్కత్తు. అదొచ్చేళ్ళకి కలంకారీ. చూసారు కదండి, ఇట్లా ఉంటుంది కలెక్షన్ వచ్చేళ్ళకి 5 to 6 అనమాట. బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు. 6 బ్లౌజ్ కూడా వస్తే 6గా 630 కటింగ్ వచ్చేస్తుంది ఫుల్ శారీ. కేవలం కేవలం 349 రూపాయలు. ఏ చీరైనా తీసుకోండి 349 రూపాయలు. 3 చీరలు తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే వాళ్ళకి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. వాళ్ళు మనకు షాప్కి రావచ్చు, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. కనీసం 10 చీరలు తీసుకుంటేనే మీకు ప్రైస్ మారుతుందండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.